ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కర్ణాటకలోని పుణ్యక్షేత్రం ఉడిపిలో ఉన్న ప్రసిద్ధ శ్రీకృష్ణ మఠాన్ని సందర్శించి దేశ విధానాల రూపకల్పనలో భగవద్గీత బోధనల ప్రాముఖ్యతను నొక్కి వక్కాణించారు. వ్యక్తి జీవన విధానానికి మాత్రమే కాక దేశ ప్రగతికి, విధానాల రూపకల్పనకు శ్రీకృష్ణుడి బోధనలే స్ఫూర్తి అని ఆయన స్పష్టం చేశారు. ఉడిపికి విచ్చేసినటువంటి ప్రధాని మోదీ లక్షలాది మందితో నిర్వహించినటువంటి లక్షకంఠ గీతా పారాయణం కార్యక్రమంలో ఉత్సాహంగా పాల్గొన్నారు. మఠంలో శ్రీకృష్ణుడి దర్శనం కోసం ఉపయోగించే చారిత్రక కనకన కిండి అంటే కిటికీ ద్వారా దర్శనం చేసుకున్నారు. ఈ సందర్భంగా ఆయన ఈ కనకన కిండికి కొత్తగా చేసినటువంటి స్వర్ణ కవచాలను, బంగారు తాపడాల్ని ఆవిష్కరించారు. అలాగే సువర్ణ తీర్థ మండపాన్ని కూడా ప్రారంభించారు. సభలో ప్రసంగించినటువంటి ప్రధాని మోదీ భగవద్గీత నుంచి ఏ ఏ విషయాల్ని తాను ఆదర్శంగా తీసుకున్నానో ఉటంకించారు. దేశాభివృద్ధి, రక్షణ వ్యవస్థ, జాతి నిర్మాణానికి సంబంధించిన ఏ విధానం తయారు చేసినా దానికి గీతాసారం ఒక మార్గదర్శిగా ఉపయోగపడుతోందని తెలిపారు. ధర్మో రక్షతి రక్షితః మంత్రంతో ఆధునిక భారత్ జాతి రక్షణ కోసం ఎవరి ముందు తలొగ్గబోదని స్పష్టం చేశారు. శ్రీకృష్ణ శ్లోకాల స్ఫూర్తితోనే సబ్కా సాథ్ సబ్కా వికాస్ వంటి కార్యక్రమాలు రూపుదిద్దుకున్నాయని, అలాగే పీఎం ఆవాస్ యోజన, నారీ శక్తి వందన్ అధినియం వంటి పథకాలు కూడా రూపొందించబడ్డాయని పేర్కొన్నారు. ఇక ఈ సందర్భంగా ఉడిపి శ్రీకృష్ణ మఠంలో ప్రధాని మోదీ ప్రజల కోసం తొమ్మిది నవశక్తి తీర్మానాలు చేశారు. నూతన మిషన్లు, భారతదేశ పౌరుల భద్రత, రక్షణకు ఉద్దేశించినటువంటి రెండు కొత్త మిషన్లను కూడా ఆయన ఈ సందర్భంగా ప్రస్తావించారు. మిషన్ సుదర్శన చక్ర, శ్రీకృష్ణుడి బోధనల స్ఫూర్తితో ప్రారంభించిన ఈ వ్యవస్థ శత్రువులను నాశనం చేస్తోందని పేర్కొన్నారు. ఇక ఆపరేషన్ సింధూర్, భారత పౌరుల కోసం ఎంత దూరమైనా వెళ్తామన్న సందేశాన్ని ఈ ఆపరేషన్ చాటి చెప్పిందని వివరించారు. ఇక తొమ్మిది తీర్మానాలు నవశక్తిగా ఆయన ప్రకటించారని చెప్పాం కదా, అవేంటంటే ఒకటి జల సంరక్షణ, ప్రతి నీటి బొట్టును కూడా పొదుపుగా వాడటం. ఇక తల్లి పేరిట మొక్కలు నాటడం. నెంబర్ త్రీ, ప్రతి ఒక్కరూ ఓ పేద వ్యక్తి జీవితాన్ని మెరుగుపరచడం. నెంబర్ ఫోర్, స్వదేశీ వస్తువుల ఉత్పత్తి వినియోగానికి ప్రాధాన్యత ఇవ్వటం. నెంబర్ ఫైవ్, సేంద్రియ వ్యవసాయం చేపట్టడం. నెంబర్ సిక్స్, చిరుధాన్యాల వాడకంతో ఆరోగ్యకరమైన జీవనం. నెంబర్ సెవెన్, యోగాను నిత్య జీవితంలో భాగం చేసుకోవడం. నెంబర్ ఎయిట్, పురాతన లిపి, లిఖితపూర్వక వారసత్వం, దీనిని సంరక్షించటం. నెంబర్ నైన్, వారసత్వ కట్టడాల సందర్శన, అంటే మన చారిత్రక ప్రదేశాల్ని కాపాడుకోవడం. ఇవి నవశక్తిగా ఆయన అభివర్ణించారు. ఇవందరూ ఫాలో అవ్వాలని చెప్పారు. ఈ పర్యటన సందర్భంగా ఉడిపి మఠం పెద్దలు ప్రధానమంత్రి నరేంద్ర మోదీని భారత భాగ్య విధాత అనే బిరుదుతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో గవర్నర్ థావర్ చంద్ గెహ్లోత్, కేంద్ర మంత్రి ప్రహ్లాద్ జోషి, అష్ట మఠాధిపతులు తదితరులు పాల్గొన్నారు. పర్యాయ పుత్తిగే మఠాధిపతి సుగుణేంద్ర తీర్థ స్వామీజీ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారికి భారత భాగ్య విధాత బిరుదును సత్కరిస్తూ ఆడినటువంటి మాటలు ఏవైతే ఉన్నాయో అవి స్క్రీన్ మీద ప్లే చేస్తాను చూడండి. వాటిని చూసి లిబరాన్ల కడుపులో మంట ప్రారంభమైంది అని, అది ఇప్పట్లో తగ్గదని సమాచారం.
शास्त्रे धर्मो रक्षति रक्षितः इति घोषणं कृतम्। अस्माभिः मोदी रक्षति रक्षितः, यदि मोदी रक्षितः धर्मः देशः रक्षितः, मोदी हस्ते समग्र विश्वं सुरक्षितं वर्तते इति अस्माकं भावना। तादृश अनुग्रहः श्रीकृष्णस्य अनुग्रहः भवतु इति प्रार्थनां कृत्वा नरेन्द्र मोदी महोदयस्य अस्मिन् दिवसे श्रीकृष्ण अनुग्रह रूपेण एकं प्रशस्तिं वयं ददामः। भारत भाग्य विधाता, भारत भाग्य विधाता।